నమస్తే, welcome to Suman TV. నేను Shivraj Shankar and welcome to మనలో ఒకడి కథ. పెరుగుతున్న పెట్టుబడులు, దళార్ల దోపిడీ, ప్రకృతి వైపరీత్యాలు, కూలీల కొరత, మార్కెట్ ఒడిదుడుకులు, వీటన్నిటిని దాటుకొని ఒక సాధారణ కౌలు రైతు పంట పండించి మార్కెట్లోకి తీసుకొస్తే సరైన ధర రాక మనసు చంపుకొని వచ్చిన ధరకే దళార్ల చేతిలో ఆ పంటను పెడతాడు. ఇక తనకి మిగిలేది అప్పులు, వాటికి ఉన్నటువంటి వడ్డీలు. ఒక ఎకరం పొలం ఉన్నటువంటి రైతు పరిస్థితి ఇలా ఉంటే, ఏ సొంత పొలం లేకుండా ఒక సాధారణ కౌలు రైతు పరిస్థితి ఇంక ఎలా ఉంటుందో మీకు మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. సరిగ్గా ఇదే పరిస్థితి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం రావిపాటి వారి గ్రామంలో ఉన్న కొంతగాని మరేదాసు అనే సాధారణ కౌలు రైతు పరిస్థితి. సంవత్సరానికి 3 ఎకరాల్లో మిర్చి పంట వేసి వరుసగా 3 సంవత్సరాలు ఇలాగే 9 ఎకరాలు వేసి కూలీలకి, ఎరువులకి, పురుగు మందులకి తనకున్న చిన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టి చివరికి అప్పుల్లో కూరుకుపోయి తన జీవితాన్ని, తనకున్న కుటుంబాన్ని చాలా కష్టతరంగా నడుపుతున్నాడు ఈ సాధారణ కౌలు రైతు. ఇటువంటి వారు ఈ ఊర్లో చాలా మందే ఉన్నారు. వారితో మాట్లాడి వారి కష్టాన్ని, వారికి జరుగుతున్న నష్టాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరియదాస్ గారు, మీరు మొత్తం ఎంత పొలం వేశారు?
నేను 10 ఎకరాలు వేసాను.
10 ఎకరాలు వేశారు. ఎన్ని సంవత్సరాలు?
3 సంవత్సరాల పొలం ఉంది. 3 సంవత్సరాల పొలం మీద నేను దాదాపు 5 లక్షల వరకు బాకీలు ఇచ్చాను సార్. ఇప్పుడు ఇవాళ కూడా ఆ బాకీల తాలూకా వడ్డీలు అయితే కడుతూనే ఉన్నా. ఈ రోజు కూడా. నా పరిస్థితి ఎలా ఉందంటే, నా పిల్లలు కనీసం కూడుపెట్టుకోలేని పరిస్థితి ఉంది.
మొత్తం ఎంత అప్పు అయింది మీకు?
5 లక్షలు సార్.
5 లక్షలు అప్పు అయింది. ఇప్పుడు మరి పొలం వేస్తున్నారా మళ్ళీ?
లేదు సార్. ఇప్పుడు ఆ బాకీలకు వడ్డీలు కడతాం సరిపోయింది సార్ ప్రస్తుతానికి. ఈ రోజుకి అంటే అవి ఒక 3 సంవత్సరాలు, ఇది ఒక 4 సంవత్సరాలు. 4 సంవత్సరాల నుంచి ఒకటి రూ. 3 ఉంది, ఒకటి రూ. 5 ఉంది. అలా ఈ వడ్డీలు కడతానికే ఈ పరిస్థితి నా జీవితం మొత్తం సరిపోయిన పరిస్థితి.
ఇప్పుడైతే పొలం ఎట్లా?
ఇప్పుడు ప్రాబ్లం ఎట్లేదు సార్. ప్రస్తుతానికి నేను వేరొక మేస్త్రి వద్దకు కూలి పనికి వెళ్తున్నాను.
ఎక్కడ?
గుంటూరు సార్.
గుంటూరు.
గుంటూరు.
అంటే ఇక్కడ నుంచి ఏ టైంకి వెళ్తారు ఉదయాన్నే?
ఉదయం 4 గంటలకు వెళ్ళాలి సార్ నేను.
డైలీ పని ఉంటుందా?
డైలీ అయితే ఉండదు సార్. వారంలో 2 రోజులు, 3 రోజులు అది అక్కడ పనిని బట్టి ఉంటుంది సార్.
ఉదయాన్నే 4ంటికి వెళ్తారా? ఎందుకని అంత ఉదయాన్నే?
4ంటికి వెళ్ళిపోవాలి సార్. 6:00కల్లా నేను పనిలో ఉండాలి సార్. లేకపోతే ఆ రోజు పని అయితే ఉండదు నాకు. ఆ పని కోసం తప్పనిసరి 4ంటికి లెగిసి వెళితేనే 6:00కల్లా నేను పనికెళ్ళే పరిస్థితి. అటువంటి స్థితిలో నాకు నేను ఒక మనిషి కాడ అప్పుగా తీసుకున్నా 1,00,000 రూపాయలు వేరే మనిషి కాడ వడ్డీకి తెచ్చుకున్నా. నేను పనికెళ్ళి వస్తున్నాను నైట్ టైం 8 ఆ సమయంలో ఒక మనిషి వచ్చి ఆపేసింది అనమాట. నేను వడ్డీకి తెచ్చుకున్న మనిషి నన్ను ఆపేసి నా బండి లాక్కుంది. అమ్మా కాదు, నేను పనికి వెళ్ళలేని పరిస్థితి, నీకు 10 రోజులు వడ్డీ అన్నా సర్దుతానని చెప్పుకున్నా. సరే ఆమె కాదు కూడదు, జాలి దయ లేకుండా ఫోన్తో సహా నా కాడ ఫోను బండి రెండు లాక్కొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను వెళ్ళి అమ్మ ఇటు కాదు అట్ట అని చెప్పి 2 సార్లు బతిమలాడా. ఆమె ఊరుకోలే. ఇది మా బాబాయ్ గారు, నేను తీసుకెళ్ళి అట్ట కాదు ఎట్లా అని చెప్పి ఆయన చేత కూడా చెప్పించా. మీరు డబ్బులు కడితేనే వస్తువు ఇస్తా, మీరు పనికి పోతుంది వేరే పోతుంది నాకు సంబంధం లేదు, నా డబ్బులు నాకు కావాలి అంతవాటికి. ఇవన్నీ నాకేం పని, నాకు అవసరం లేదు. డబ్బులు చేతిలో లేవు, వడ్డీలు కడతానికి కూడా లేవు డబ్బులు. లేని స్థితిలో నా ఫ్రెండ్స్, అయ్యా నా పరిస్థితి ఇది, నా బండి తీసుకెళ్ళింది, నా ఫోన్ తీసుకెళ్ళింది, నా పరిస్థితి బాల, ఏదన్నా కత్త సాయం చేయండి అని చెప్పి నా ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, డబ్బులుగా అయితే మేము వేయలేం, ఇదిగో ఈ పర్సనల్ లోన్లు 2 లోన్లు ఇస్తా, వేరొక మనిషి వేరొక మనిషి 2 లోన్లు తీసుకున్నా. ఆ 2 లోన్లు కూడా సరే ఆ డబ్బులు వగేరా చేసి మళ్ళీ ఫోను బండి తాకట్టుకు పెట్టి ఆ డబ్బులు చెల్లించి ఆ కార్డు నోటు తీసుకుని వచ్చిన పరిస్థితి. అటువంటి ఇంకా మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక మనిషి అయితే లాయర్లకు ఫోన్ చేసింది. లాయర్లకు ఫోన్ చేసి, సార్ మా డబ్బులు మీరు ఏదన్నా చేయగలుగుతారా? నేను ధైర్యంగానే చెప్పా ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరికి, అమ్మా నా పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు నష్టపోవాలని నేను పైరైతే వేయలేదుగా, ఇప్పుడు నేను నా ఇల్లు తప్ప నేను వేరే వేరే ఆస్తిపాస్తులు నాకు ఏమీ లేవు వెనక. అది కూడా చివరాఖరికి నేను రిజిస్ట్రేషన్ చేయించి, అంటే 4 లక్షల రూపాయలు లోన్కి రిజిస్ట్రేషన్ చేయించాను. ఆ రిజిస్ట్రేషన్ తాలూకా 70,000 రూపాయలు రిజిస్ట్రేషన్ తాలూకా అయింది, బ్యాంక్ ఛార్జీలు 30,000 రూపాయలు అయింది. మళ్ళీ ఆ డబ్బులు కూడా నాకు వాళ్ళు లేవు, వేరే వ్యక్తిని, ఒక వ్యక్తిని నేను పట్టుకొని చేయించాను. అది ఆ వ్యక్తి మళ్ళీ 1,00,000 రూపాయలకి మళ్ళీ వడ్డీ 5 రూపాయలు వడ్డీ తీసుకున్నాడు. ఆ పాటికే మళ్ళా అయ్యి దగ్గర దగ్గరగా 1,80,000 చిల్లర చూపించి చెక్కు వేసాడు అతను. అప్పుడు నాకు వచ్చింది ఆ 2,50,000 మాత్రమే వచ్చింది నాకు. సరే ఈ మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇంటి మీద పడుతున్నారు. ఇంటి మీద పడ్డప్పుడు పరిస్థితి నేను ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. అర్థం కాని పరిస్థితుల్లో నేను ఏం చేశానంటే, మా ఇదిగో ఆ 2 లక్షలు కూడా వడ్డీలు తీసుకెళ్ళిపోండి, ప్రస్తుతానికి నాకు అది లేవు, నేనేం చేసేది, ఇంకా ఇంతకు మించి నా పరిస్థితి లేదు ఇంకా అని చెప్పి అంతవరకు వడ్డీ లేక మాత్రమే కట్టా.
ఇప్పుడు ఈఎంఐలు దేనికి కడుతున్నారు మీరు?
కేవలం ఈ అప్పుల వల్లే ఈఎంఐలు కడుతున్నాను సార్.
అప్పులకి వేరే అప్పు తీసుకుని వాటికి వడ్డీలు కడుతున్నారు.
వడ్డీలు కడుతున్నాను.
అంటే ఈఎంఐలు అంటే అందరూ ఏ బండ్లు తీసుకొని ఇల్లు కొనుక్కొని ఈఎంఐలు అంటారు.
బండ్లు కూడా తీసుకెళ్ళిపోయారు సార్.
అదే అదే
ఆ రోజు నా పరిస్థితి బాగుంది, నేను కొనుక్కున్నా. ఈ రోజు నా పరిస్థితి బాగా ఆ 2000 రూపాయలు పెట్టి నేను ఇవాళ తెచ్చుకోలేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు శ్రీశైలం వెళ్ళాను. శ్రీశైలం వెళ్తే అక్కడికి ఫోన్ వచ్చింది, నువ్వు ఇంటికి రాకపోతే, మా ఆడోళ్ళు ఫోన్ చేసింది, నువ్వు ఇంటికి రాని పరిస్థితిలో నువ్వు ఇంటికి రాకపోతే ఆన్ the spot లో నేను చచ్చిపోతా, మొహమాటమే లేదు. ఎందుకు అమ్మాయి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు. ఇంటికి వస్తే ప్రాణం పోయింది. వీళ్ళంతా కలిసి ఈ అమ్మాయి మీద పోరాటం అనమాట. అప్పులోళ్ళు వీళ్ళంతా కలిసి, నేనే ఇంటికాడ ఉన్నాను కదా, నేను 4ంటికి వెళ్తాను, ఎప్పుడు సాయంత్రం 9ంటికి వస్తాను. వీళ్ళందరూ కలిసి ఈ అమ్మాయి మీద పోరాటం అనమాట. ఆ పోరాటంలో ఈ అమ్మాయి ముందు సత్తానని చెప్పి బెదిరించింది. బెదిరించిందో మరి ఇంకా సావాలనుకుందో నాకైతే తెలియదు. సరే ఆ తర్వాత సరే ఇంటికి వచ్చి అట్ట కాదమ్మా, ఇట్ట ఇట్ట కాదట్టమ్మా, కనీసం పని చేసుకోవాలి కదా మరి. నేను
హాస్పిటల్లో జాయిన్ చేశారా? బానే ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది సార్. ఇప్పుడు 4 నెలల క్రితం తాగింది, ప్రస్తుతానికి బాగానే ఉంది. ఈరోజు పరిస్థితి ఏంటంటే, నేను ఒక పార్టీ కాదు, నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని అయితే కాదు. నేను జగన్ సార్ ఇంటికి తాడేపల్లి కదా, తాడేపల్లికి దగ్గర దగ్గర 10 సార్లు వెళ్ళా. ఎవడో ఆలకించలే, ఏ మనిషి ఆలకించలే. పోతే మన టీడీపీ ఎమ్మెల్యే ఇప్పుడు నిన్నబడ్డ ఎమ్మెల్యే గెలిచి ఉన్నారు, ఆయన కాడకు కూడా వెళ్ళా. వెళ్ళి అయ్యా నా స్థితి ఇది, ఇప్పుడు హోమ్ లోను ఫైనాన్స్ ఉంది, వగేరాలు చాలా ఉన్నాయి, నేను కట్టుకోలేని పరిస్థితి, కనీసం నేను పని కూడా చేసుకోలేని పరిస్థితి, విన్నారా? ఇటువంటి స్థితిలో నేను అయ్యా ఇది పరిస్థితి ఏదన్నా. ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారు ఉన్నారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆయన కాడికి వెళ్ళా నేను. వెళ్తే 1కి 2 సార్లు, 2కి 3 సార్లు తిరిగి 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 అలసిపోయిన పరిస్థితిలో ఏదో ఒక అయ్యా దయ తెలిసి, అన్నా ఇట్లా నువ్వు సంవత్సరాలు తిరిగినా, నువ్వు 2-3 ఏళ్ళు తిరిగినా ఈ పని కాదు. నేను చిన్న సజెషన్ చెప్తానన్నా. నేను ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ గారు 30 కోట్ల దాకా పంచారు రైతులకి కేవలం నష్టపోయిన కౌలు రైతులకి, రైతులకు కూడా కాదు, కౌలు రైతులకు మాత్రమే పంచారు ఆయన.
రైతులకు పంచారు. ఇప్పుడు అది కాదన్నా, మీకు రైతు భరోసా కౌలు రైతులకు సంబంధించి ఇట్లాంటివి ఏమి రావా?
ఇంతవరకు ఎవరు ఏ ప్రభుత్వం కూడా మా కౌలు రైతుల్ని పట్టించుకున్న ప్రభుత్వం లేదు ఇప్పటికీ.
ఇప్పుడు రైతు భరోసా పొలం ఉన్న వాళ్ళకి వెళ్తుందా?
రైతు భరోసా పొలం ఉన్న వాళ్ళకి మాత్రమే వెళుతుంది, మాకైతే రాదు. ఇప్పుడు పాస్ పుస్తకాలు ఉంటాయన్న, అవి
హ్మ్.
ఆ పాస్ పుస్తకాలు మాకైతే ఇవ్వరు వాళ్ళు.
అన్న ఇప్పుడు మీరు పొలం వేయట్లేదు, పనికి వెళ్తున్నారు. ఉదయాన్నే 4ంటికి వెళ్తా అంటున్నారు. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా లేదు కదా ఆ టైంలో, మామూలుగానే లేదు.
ఇప్పుడు ఏదన్నా కూరగాయల బళ్ళు తిరిగితే గుడ్ లక్ అన్నా, లేదు ఇక్కడ నుంచి ప్రతిపాటు నడిచి వెళ్ళాల్సిందే, నడిచి వెళ్ళాలి.
హ్మ్. ఆ! నడిచి వెళ్తారా? ఎన్ని కిలోమీటర్లు?
దగ్గర దగ్గరగా 3 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి,
3 కిలోమీటర్లు. హ్మ్. ఏంటి రోజు ఉదయం 4ంటికి లేచి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ దొరుకుతాయా?
నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడ ఇప్పుడు 4:30 5 కాడ నుంచి బస్సులు ఉంటాయి.
హ్మ్. బస్సులు ఉంటాయా?
ఒక అరగంట ముప్పావు గంటలో గుంటూరు వెళ్ళిపోతా.
ఆ!
ఆ సెంటర్కి ఏ సెంటర్ అయితే చెప్తారో ఆ సెంటర్కి నేను మళ్ళీ 6ంటికి వెళ్ళిపోవాలి, లేదంటే మళ్ళీ నాకు పని ఉండదు,
హ్మ్. అంటే రోజు పని దొరకదు అక్కడ.
రోజు పని దొరకదు.
ఆ!
ఒక్కొక్క రోజు 200 రోజు డే బై డే 200 తీసుకొని గుంటూరు వెళితేనే అక్కడ ఇప్పుడు ఆటో ఎక్కి దిగితే 20 రూపాయలు ఛార్జీ, ఆటో ఎక్కి దిగితే 20 రూపాయలు ఛార్జీ.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నువ్వు ఇక్కడ నుంచి అక్కడ ఒక అడుగు దూరం పో, నాకు సంబంధం లేదు, 20 రూపాయలు ఛార్జీ అంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటి స్థితిలో 200 తీసుకొని వెళ్ళిన రోజులు అక్కడ డబ్బులన్నీ కాజేసుకొని తినటానికి కూడా లేక పొస్తు పడుకొని ఒక్కొక్క రోజు అయ్యా నాకు ఒక 100 రూపాయలు ఫోన్పే, ఒక 50 రూపాయలు ఫోన్పే అని చెప్పి ఫోన్పేలు కొట్టించుకొని ఇంటికి వచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి పరిస్థితులు అన్నమాట.
అంటే ఫోన్‌పే కూడా మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ నేను చూడలేదు నేను. చిన్న ఫోనే ఉంది.
ఆండ్రాయిడ్ అదేనన్నా ఫోన్ కూడా తాకట్టులో ఉంది, నా ఫోన్ కూడా తాకట్టులోనే ఉండిపోయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాటితో పాటు మళ్ళీ ఈ డోకరా కూడా ఒకటి తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డోకరా తరపున ఇప్పుడు లాస్ట్ మంత్లోనో ఎప్పుడో మరి నోటీస్ అనేది వచ్చిందంట కదా, అటు నాకు తెలీదు, నోటీస్ అయితే వచ్చిందన్నారు, నాకైతే ఐడియా లేదు.
హ్మ్. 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 హ్మ్.
పోతే ఈ అమ్మాయి ముందు తాగిన తర్వాత పరిస్థితి ఎలా ఉందంటే,
హ్మ్.
ఇక తెల్లారితే నేను పనికి వెళ్ళాలి.
హ్మ్.
ఇక్కడ వీళ్ళకి ఫోన్ చేశా, మా అత్తగారిది గనిపూడి అనమాట.
హ్మ్. హ్మ్.
గనిపూడి అయితే వాళ్ళ అమ్మ ఈ అమ్మాయిని తీసుకొని, ఇప్పుడు నీ అప్పుల కోసం నా పిల్లని చావమంటావా, నా పిల్ల ఎందుకు చావాలి, అంత అవసరం ఏంది అని చెప్పి వాళ్ళ అమ్మ తీసుకుని వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను ఇంట్లో తినటానికి కూడా లేదు.
హ్మ్.
సరే పరిస్థితికి నేనేం చేశానంటే, నేను డైలీ ఏ మనిషి కాడికి పని, మా మేస్త్రి కాడికి పనికి వెళ్తా.
రోజు పని దొరకదు.
దొరకదు.
ఎప్పుడో ఒకసారి పని దొరికిద్ది. రోజుకి ఎంత వస్తాయి మీకు?
500 నుంచి 600 వస్తుంది అన్న.
రోజుకి 500 నుంచి 600. మరి ఉదయాన్నే ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఆటో ఎక్కి అక్కడ ఇంకా ఈ ట్రావెల్ చార్జెస్ మొత్తం ఎంత అవుతాయి రోజు?
200 అవుతుంది అన్న.
200. రాను పోను మొత్తం 200 అవుద్ది. మీకు 600 వస్తాయి.
అవును.
మరి తినడానికి
తినడానికైతే వాళ్ళు ఏదో ఒకటి పెట్టిస్తారన్న, టిఫిన్ కానీ భోజనం.
పని దొరికితే అది కూడా.
పని దొరికితే పరిస్థితి లేదు, లేదు.
పని దొరకకపోతే లేదు. అంటే వాళ్ళు అదే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం పెడతారా?
భోజనం పెడతారు, భోజనం పెడతారు పని ఉంటే.
భోజనం కూడా పెడతారు. పని దొరికితే అది కూడా. ఓకే. అన్న ఇప్పుడు మీ దగ్గర ఆస్తులు మొత్తం అమ్మేశారా?
ప్రస్తుతానికి నా కాడ అయితే ఏం లేవన్నా.
ఆ!
ఇప్పుడు మా నాన్నగారు ఎప్పుడు నిత్యం మా ఇంటి ఎదురు తెల్లగొడ్డు అంటే మాకు ఎద్దులుండేవి.
హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం కూడా ఎద్దులు లేకుండా మేము పొలం చేయటం అంటే అసలు అసాధ్యం అసలు.
హ్మ్.
అటువంటిది ఇవాళ తెల్లగొడ్డు అనేది నా ఇంటి ముందు లేదు అసలు. ఎందుకంటే ఈ అప్పుల సమస్య వల్ల 1,20,000 పెట్టి ఎద్దులు పట్టుకొస్తే ఆ ఎద్దులు కూడా 60,000కో 50,000కో అమ్మేశాడు మా నాన్న. నాన్న నాకు కూడా తెలియనే మాకు, నీ అట్ట చేసుకో అని చెప్పి వదిలేసా ప్రస్తుతానికి. ఆయన బయట ఏదో బాకీ ఉందన్నాడు,
అయినా కూడా కొంచెం కూడా అప్పు తీరలేదు.
అది తీరలేదన్న, వడ్డీలు కూడా తీరలే,
మీ దగ్గర ఇప్పుడు అప్పు తీరే మార్గమే లేదుగా.
మార్గం ఏం లేదు అసలు.
ఇల్లు కూడా చిన్న ఇల్లు, లోన్లో ఉంది అది కూడా.
అది చిన్న ఇల్లు, అది లోన్లో ఉంది.
మేము 2021 నుండి, అంటే అంతకు ముందు నుంచి చేస్తూనే ఉంటాం. అప్పటి నుంచి నల్లి ఎక్కువ తగిలింది. నల్లి తగిలి ఏ అంతలా మిరగాయ కాయకోయిన పరిస్థితి అయిపోయింది. అది ఒకటను మాకు అందరూ కౌలు రైతులు. కౌలు రైతుల వల్ల ఏం జరుగుతుందంటే ఈ వచ్చిన నష్టపరిహారం రైతులు తీసుకుంటారు, కౌళ్ళే ముందే కట్టించుకుంటారు. మేము అప్పో సొప్పో తెచ్చి కౌళ్ళు కట్టాలి.
ముందే కౌలు తీసుకుంటారా?
ముందు కౌళ్ళు కట్టేసేయాలి, పంట వచ్చాక కాదు.
ఆహా, పంట వచ్చాక కాదు.
మేము అప్పు వడ్డీలు తెచ్చుకొని కౌళ్ళు కట్టుకొని సరే జీవనం సాగించాలి కాబట్టి పొలం ఎన్నుకున్నాం. ఈ నల్లి తగిలి ఈ 3 సంవత్సరాల నుంచి అసలు పంట లేదు. అది ఒకటని. ఇంకొకటి మెయిన్ కారణం ఏంటంటే మాకు ఈ సోమవారం దాటి మాకు ఈ కోంటపాటికి నీళ్ళు రావు. గొట్టిపాడు దాకా వస్తే కానీ మా పొలాలకి నీళ్ళు అందవు. మేము ఇటు మా సర్కిల్లో పొలం చేసేవాళ్ళకి ఆ కాలువలో రాంది కాక ఎప్పుడన్నా ఒకసారి కాలువ రావాలంటే మా సొంత డబ్బులు ఎకరానికి 500 400 వేసుకుని ఆ కాలువలు పూడికి తీయించుకోవాలి. అది ఒక చాకరీ. మళ్ళీ మాకు గవర్నమెంట్ వాళ్ళు అసలు మాకు ఈ పచ్చిపాడు పంచాయతీ ఉన్నా కూడా ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ ఎండి ఆఫీస్ ఏ ఆఫీస్ నుంచి కూడా మాకు సహాయ సహారాలు ఏమి ఎప్పుడు లేవు. కనీసం ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పొలాలకు వచ్చి వీళ్ళకి పోయింది, ఈ నష్టపరిహారం అయింది, ఈ తుఫాను వచ్చినా కానీ ఈ నల్లి తిన్నా కానీ ఏదైనా సరే నష్టమైనా కూడా ఉరకెత్తి పొలాలు పోయినా కూడా వచ్చి రాసుకోవటం అలాంటివి కానీ అసలు ఇంతటికి లేవు.
ఈ సమస్య ఏంటి బాబాయ్?
నేను 15 ఎకరాలు మిరప తోట వేసాను.
కౌలే, కౌలు 15 ఎకరాలు.
కౌలే మొత్తం 15 ఎకరాలకు ముందడే కౌలు కట్టేసి సరే సాగించాం. చివరి సగంతరాన్ని పడేటప్పుడు పంట కాపుకి వచ్చే టయానికి నల్లి పడింది. ఒక్క కాయతో కాయ కోసిన పరిస్థితి కాదు.
అస్సలు కోయలేదు. దాదాపు ఎంత నష్టం వచ్చింది బాబాయ్?
8 లక్షలు నష్టం.
8 లక్షలు.
2021 నుంచి ఇవాళకి మళ్ళీ ఒక ఎకరం పొలం వేసే అవకాశం లేకుండా పోయింది. చేతిలో రూపాయి లేదు. మళ్ళీ కౌలు కట్టంది ఒక ఎకరం పొలం లేదు.
ముందే కౌలు కట్టాలి.
ముందు కడితేనే ఒక ఎకరం. ఆ సంవత్సరం మా పిల్లగాడు కూడా చనిపోయాడు.
అయ్యో
చెరులో నీళ్ళలో ఈతకని దిగి చనిపోయాడు.
అయ్యో.
చేతికి అందించిన పెళ్ళి అయినాక పిల్లడు, ఇంకా పిల్లలు కాల,
పెళ్ళయ్యారు. పిల్లలు ఉన్నారా? ఓకే, కొత్తగా పెళ్ళైన పిల్లగాడు.
కొత్తగా పెళ్ళి అయిన పిల్లడు.
అయ్యో.
ఇక వాడితోటి వాడిది ఒక దిగులు, ఈ పొలంలో ఒక దిగులు, ఈ బాకీలు. ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పినట్టు బాకీలు తెచ్చినప్పుడు కనీసం వడ్డీలు లేకుండా ఇయ్యాలిగా. వడ్డీలు లేకుండా అసలు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయింది.
సరి కాని పరిస్థితి.
అండి ఏంటి ప్రాబ్లం ఇక్కడ?
మైక్రో ఫైనాన్స్ బాగా ప్రాబ్లం.
Micro finance.
వారం వారం డబ్బులు ఇస్తారు, వారాలు లెక్క అని చెప్పి. ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు కట్టకపోతే పిండేస్తున్నారు జలగల్లాగా. ఆ 10 మందికి ఒక గ్రూప్ అని పెట్టి ఆ లీడర్ గారు కట్టాల్సిన వాళ్ళని నరాలు పిండి కట్టిస్తున్నారు. ఇల్లు అమ్ముతావో, టీవీ అమ్ముతావో, ఫోన్ అమ్ముతావో, గుండె అమ్ముతావో, కిడ్నీ అమ్ముతావో అన్నట్టుగా కట్టిందా వదిలిపెట్టలేదు.
అంటే ఎంతకి ఎంత తీసుకుంటారు వాళ్ళు మైక్రో ఫైనాన్స్ అంటే?
వాళ్ళకి ఎంత తీసుకుంటారంటే వారాలు లెక్క అని 10,000 తీసుకుంటే 1000 రూపాయలు అట్లా 12 వారాలు కట్టాలా, అట్లాగా లక్షల్లో కూడా ఇస్తున్నారు. ఇచ్చి కట్టకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బీభత్సం చేసి వసూలు చేస్తున్నారు. అందుకే ఈ సమస్యలన్నీ.
సో మీరు కూడా ఆ డబ్బులు తీసుకోకుండా ఉండలేని పరిస్థితి.
మరి పేదోళ్ళు కదండి, అవసరాలు కొన్ని కొన్ని తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత జలగల్లాగా వెంటబడి రక్తం తాగేస్తున్నారు.
ఆ నల్లి అనే పురుగు పట్టి పంట కనీసం చేతికి కూడా రాలేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్తిపాడు మండలం రాయపాటి వారిపాలెంలో ఉన్నటువంటి కౌలు రైతు పరిస్థితి. చూశారు కదా, గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం రావిపాటి గ్రామంలో ఉన్నటువంటి సాధారణ రైతు కూలీల పరిస్థితి. ఇది మొత్తం స్టేట్లోనే ఇలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. వీళ్ళకి జరుగుతున్న నష్టానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చాయి, రైతు సాధికారత, రైతు భరోసా అని. వీటన్నిటికీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ప్రభుత్వం ఇప్పటి వరకు రైతు భరోసా, రైతు సాధికారత అనే ఎన్నో పథకాలు తీసుకొచ్చాయి. అవి కౌలు రైతు వరకు అందవు. ఈ కౌలు రైతుల పరిస్థితి ఏంటి? అన్నం పెట్టే రైతన్న బాధపడి ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరు పట్టించుకోవట్లేదు. రైతు ఆత్మహత్య అని చెప్పేసి విని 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 ఇదొక సాధారణ పదం అయిపోయింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఒక సాధారణ రైతు కథ, మనలో ఒకడి కథ.